నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీరు బహుశా చాలామంది ఎంప్లాయీస్ అయ్యి ఉంటారు. Maybe somebody might be some business involved some business. ఒక ప్రశ్న వచ్చింది ఈ మధ్య డిస్కషన్కి ఇద్దరి దగ్గర. ఒకటి మా ఫ్రెండ్ ఒకతను senior journalist, he is working in English daily, and another is my son. వీళ్ళతో వచ్చిన డిస్కషన్ ఏమిటంటే, మీకు నెల తిరిగేసరికి నెల మొదటి వారంలో ఆదాయం రాగానే ఆదాయం నుంచి సేవ్ చేసి ఖర్చు పెడతారా, ఖర్చు పెట్టి మిగిలింది సేవ్ చేస్తారా? This is perspective of minds. At least సరే, మా అబ్బాయి అంటే ఇంకా he has started career in the last 8 or 10 years, whatever it is. But నేను ఇంతకుముందు మాట్లాడిన ఆయన, he started career around 30-35 years back. అట్లాగే ఇంకొక జర్నలిస్ట్తో కూడా మాట్లాడాను, ఆయన కూడా almost more than 40 years of career. వీళ్ళిద్దరూ కూడా మేబీ అంటే నేను I should not discuss into their personal issues, I don't know what, అంటే వాళ్ళ వ్యక్తిగతమైన వ్యవహారాల ప్రభావం వాళ్ళ నిర్ణయాల మీద ఎంతవరకు ఉందో నాకు తెలియదు. అది తెలియకుండా నేను మాట్లాడకూడదు వాళ్ళ గురించి. కానీ జనరల్ పర్స్పెక్టివ్లో చెప్తున్నాను. వాళ్ళిద్దరూ నాకు చెప్పింది ఏమిటంటే, మాకు వచ్చే ఆదాయంలో మా ఖర్చులు పోను మేము సేవ్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఇద్దరు అదే మాట చెప్పారు. అండ్ వాస్తవానికి నేను మా అబ్బాయి కూడా అదే మాట చెప్పాడు. మాకు ఎంత వచ్చినా మాకు ఏ ఏ ఖర్చులు ఉన్నాయో వాటిని మీట్ అయిన తర్వాతే మేము సేవింగ్ ఆ నెక్స్ట్ మంత్ అంటే నెల చివరికి వచ్చిన తర్వాత ఈ నెల 3,000 సేవ్ అయింది, ఈ నెల 5,000 సేవ్ అయింది, ఈ నెల 10,000 సేవ్ అయింది, will make a reserve fund out of it. That's what they told. అయితే వాళ్ళు అనేది ఏమిటంటే, అంటే ఈ ముగ్గురి పాయింట్లో కూడా ఒక కామన్ పాయింట్ ఏమిటంటే, ఖర్చులు పెరుగుతున్నాయి, ఖర్చులు పెరుగుతున్నాయి కానీ ఖర్చులు మీట్ అవ్వడానికి we could not make much effort to reserve some fund, ఎందుకంటే ఖర్చులు పెరుగుతున్నాయి. అంటే ఈ ప్రక్రియలో మనకి కనబడని ఒక ఇబ్బందికరమైన అంశం ఏమిటంటే, ఖర్చులు ఎక్కడ తగ్గించుకోవాలనే దాని మీద ఫోకస్ లేదు అని నాకు అనిపించింది. ఇది వేగ్గా మాట్లాడుతున్నట్టు కూడా అనిపించవచ్చు కొంతమందికి. I'm sorry for that, but surely మీరు మీ ఖర్చులు ఎక్కడ తగ్గించుకోవాలో అక్కడ తగ్గించుకోకపోతే you can't have any reserve fund. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి నెల ఏదో అవసరం వస్తుంది, ఏదో ఎక్స్ట్రా ఖర్చులు వస్తూ ఉంటాయి, ఎవరికీ ఎక్సెప్షన్స్ లేవు. నేను ఖచ్చితంగా ఈ నెల నాకు వచ్చే జీతంలో ఈ వీటికే ఖర్చు పెడతాను, వీటికి ఖర్చు పెట్టను అనుకున్న మరుక్షణం ఏమవుతుందంటే మీకు ఏదో అనుకోని ఖర్చు వస్తుంది. You have to spend invariably, you have to spend. Maybe that might be some health issue, that might be a fee issue in the school or whatever it is, ఏదైనా అయిపోవచ్చు.
వచ్చిన తర్వాత మీరు ఖర్చు పెట్టి తీరాల్సిందే. ఖర్చు పెట్టడం కోసం సేవింగ్స్ నుంచి వెనక్కి వచ్చేస్తారా, లేదు ఫలానా ఖర్చు ఈ నెల తగ్గించుకొని ఈ ఖర్చు దీన్ని డైవర్ట్ చేస్తారు, ఇది ఎట్లా చేస్తారు? ఎందుకంటే ఈ మొత్తం ఇది ఎందుకు చెప్తున్నానంటే, నాకు తెలిసిన ఇంకొక మిత్రుడు, he started saving, additional saving in PF, provident ఫండ్లో. ప్రతి నెల అతనికి వచ్చే జీతంలో I think he put it for 10% or so additional. ఏది ఆఫీస్ వాళ్ళు కట్ చేసే పిఎఫ్ అమౌంట్ కాకుండా he saving additionally 10% from his salary. అంటే లాస్ట్ ఇయర్ అతని నెల జీతము ఒక 20,000 అనుకున్నాను అనుకోండి, 20,000లో 10% ఆటోమేటిక్గా కట్ అయిపోయి ఆయన జీతంలోంచి మిగిలిన అమౌంట్ మాత్రమే వస్తుంది ఆయనకి. అంటే ఆల్మోస్ట్ 2,000 కట్ అవుతుంది, 18,000 మాత్రమే ఆయన చేతికి వస్తుంది. ఇది జీతం 25,000కు పెరిగిందనుకోండి, ఆ 25,000 మేరకు మళ్ళీ ఇది తగ్గుతుంది. ఏది మీకు చేతికి వచ్చే అమౌంట్ తగ్గుతుంది అనమాట. అంటే మీ ఇన్వెస్ట్మెంట్, మీ సేవింగ్ పెరుగుతుంది. అంటే ఇదివరకు 20,000 అనుకుంటే 20,000 మీద 2,000 అయింది, 25,000 అనుకుంటే దానికి ఇంకో 10% పెరిగింది. అట్లాగా it every month without his conscious effort. చెప్తున్నా చాలా క్లియర్గా, మీ జీతం నుంచి మీకు కట్ అవుతుందని తెలుసు, కానీ there is no conscious effort to save money. ఇట్లాగ సేవ్ అవుతుంది. And now the amount is running to lakhs, maybe around 35 to 40 lakhs or something he has accumulated. ఇది ఎందుకు చెప్తున్నానంటే సేవింగ్ ఎలా చేసుకోవాలి అనేది ఎవరికి వాళ్ళకి తెలుస్తుంది, ఎవరి ఖర్చులు ఎవరి ఆదాయాలు వాళ్ళు చూసుకుంటారు, ఎవరు చూసుకోరని కాదు. కానీ పర్స్పెక్టివ్ ఏమిటంటే ఖర్చు పెట్టుకొని సేవ్ చేస్తారా, సేవ్ చేసి ఖర్చు పెట్టుకుంటారా? ఓకే, బహుశా మేమందరం పాతరం వాళ్ళకి కనుక మాకు ఎక్కువ ఆదాయాలు చూడడం అలవాటు కాలేదు కనుక, ఆర్ మా జనరేషన్లో ఇద్దరు ఉద్యోగాలు చేసిన వాళ్ళు తక్కువ కనుక మా పర్స్పెక్టివ్ ఇది అయి ఉండొచ్చు, నాకు తెలియదు. But that is the only alternative which we feel secured for a rainy day. Maybe మీరు పిఎఫ్లో కాకపోతే పీపీఎఫ్లో వేసుకోండి, బ్యాంక్ అకౌంట్లో, whatever it is, but you have to make it a point that first you save some part of your amount as a reserve fund for immediate requirements. ఈ డిస్కషన్ కూడా ఎందుకు వస్తుందంటే, నేను ఒక 20-25 ఏళ్ల క్రితం మా మిత్రుడు ఒక ఆయనతో మాట్లాడు, మా బంధువు ఒక ఆయనతో మాట్లాడుతున్నప్పుడు చెప్పుకొచ్చాను.
from now on, because అప్పటికే ప్రపంచవ్యాప్తంగా మార్పులు వస్తున్నాయి. అప్పుడు అంత క్రితం వరకు పరిస్థితి ఏమిటంటే ఏ ఉద్యోగమైనా మనం రిటైర్ అయ్యే వరకు చేసుకోవచ్చు అనే పరిస్థితి ఉండేది. But in the last 3 decades it has changed dramatically. Almost it has turned upside down. Everything has turned upside down. అందుకని ఏమవుతుంది, ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియటం లేదు. Surely you don't know when you lost your job. అందుకని unless you plan properly, it will create a serious problem not only for the individual but the entire family. ఎందుకంటే it's not individual. Once you got married and you got children, it's a family. And before that it is a family with which you are living, your parents and all things. So ప్రతిసారి కూడా యూజువల్గా ఇది ఒక వ్యక్తిగతమైన సమస్య కన్నా కూడా కుటుంబ సమస్యగా మారిపోతుంది. When financial resources crunch, బాగా టైట్ అయిపోయినప్పుడు, ఆర్ ఏదైనా మెడికల్ అవసరాలు వచ్చినప్పుడు, ఆర్ మీరు అనుకోని ఇంకొక ఖర్చు ఏదైనా వచ్చినప్పుడు, మీకు నిజంగా కావాలంటే కూడా చేతిలో డబ్బులు లేని పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇది ఒక్కళ్ళ గురించో లేదా నేను ఇందాక మాట్లాడిన మా ఫ్రెండ్స్ గురించో లేదా మా అబ్బాయి గురించో మా చెప్తున్న వ్యవహారం కాదు. It is telling, I'm telling it to those who are starting their careers now or who might have carried 10 or 15 years of service by now. But be sure, save it, save accordingly, but get ready for a rainy day.